హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు నాటుకోడి గుడ్లు పులుసు అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. గుడ్లను అయితే నూనెలో వేసుకొని కొంచెం సాల్టు కారం వేసుకొని వేయించి దోరగా పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కళాయి పెట్టుకొని కళాయిలో కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకున్నాను ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలను వేసుకుని అలాగే తరిగి పెట్టుకున్న ఒక పెద్ద టమాటా ముక్కలను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ అయితే మనకి తగినంత, మనం తినే నోటికి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ నాటుకోడిగుడ్లు అయితే మా ఇంట్లో ఏ ఫ్రెండ్స్, నేను బయట నుంచి కొన్నవి కాదు. అలాగే ధనియాల పొడి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ నాటుకోడిగుడ్లు మా ఇంట్లో చాలా కోళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, అవి పెట్టినవే. మామూలు కోడిగుడ్ల కన్నా నాటుకోడిగుడ్లు పులుసు అయితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వేయించి పెట్టుకున్న కోడిగుడ్లన్నీ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఈ వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అన్నీ వేసుకున్నాం కదా, అంతా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇంతకుముందే టమాటా వేసుకున్నాం కాబట్టి టమాటా ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అయితే చాలా కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువైపోతుంది కూర. అందుకని చెప్పి కొంచెం చింతపండే నానబెట్టుకున్నాను. చూడండి, ఈ చింతపండు పులుసు ఇందులో పోసేసుకుని ఒక గ్లాసున్నర నీళ్ళు అయితే పోసేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, గ్లాసున్నర నీళ్ళు అయితే పోసేసుకుని పులుసు అంతా మగ్గే వరకు మూత పెట్టి ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక 10 నిమిషాల పాటు మగ్గిపోతే అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. గుజ్జంతా వచ్చేసింది, పులుసు అంతా మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పులుసు అంతా మగ్గిపోయింది, చక్కగా గ్రేవీ లాగా వస్తుంది కూర. చూడండి ఫ్రెండ్స్, ఈ కూర చపాతీలోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది.